ఓం శ్రీ మాత్రే నమః. మధ్యాహ్నము రెండు గంటల ఇరవై నిమిషాలకు సూర్యగ్రహణము ప్రారంభమయ్యి సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషాలకి ముగుస్తుంది. ఈ సూర్యగ్రహణం అనేది మాత్రం మనకి ఇండియాలో లేదు, ఇండియాలో అసలు కనిపించదు. ఇండియాపై ఎలాంటి ప్రభావం కూడా అసలు ఉండదు. Canada, Portugal, Spain, Ireland, France, U K, Germany, Norway, Finland, Russia దేశాల్లో సంపూర్ణ సూర్యగ్రహణము అనేటువంటిది మాత్రం కనిపిస్తుంది. సూర్యగ్రహణ ప్రభావము అనేది మన దేశంలో లేనప్పుడు మరి ఎలాంటి ప్రభావము అనేది కూడా ఉండదు కదా. మరి అలాంటప్పుడు ఎందుకు దోషాలు అనేవి ఉంటాయి అని చెప్తుంటారు అని చెప్పేసి కూడా కొంతమందికి సందేహం కలుగుతుంది. దీనికి కారణం షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడుతుంది. సరే, షష్టగ్రహ కూటమి అంటే ఏమిటి, దీని గురించి కూడా ఇంకొక ఎపిసోడ్లో నేను తెలియజేస్తాను.